Neeri's imperial ఛానల్కి అందరికీ స్వాగతం, అందరికీ నమస్కారం. మన ఛానల్ని ఆదరిస్తున్న వారందరికీ ధన్యవాదములు. మన ఛానల్ని ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. విషయం నచ్చింది అనిపిస్తే ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు నచ్చిన అంశాలు నలుగురితో షేర్ చేసుకోవాలనిపిస్తే మన ఛానల్లోని విషయాల్ని షేర్ చేయండి. మీ అభిప్రాయాల్ని నాతో పంచుకోవడానికి కామెంట్ రూపంలో మెసేజ్ చేయండి. ప్రస్తుతం మనం ఈ వీడియోలో చెప్పుకుంటున్నాం లలితా సహస్రనామాలు మనోపరివర్తనలు. యథావిధిగా మనము శ్లోకము, అందులోని అర్థాలు, వాటి ప్రయోజనాలు, మనిషి ప్రవర్తనలో తీసుకురాగలిగే మార్పులు ఇవన్నీ తెలుసుకుందాం. ఈరోజు మనం చెప్పుకుంటున్నాం తొంభై ఆరవ శ్లోకము. సుముఖీ నళిని శుభ్రూ శోభనాసురనాయిక కాలకంఠీ కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. ఇది శ్లోకము. ఇందులో నామాలు చూద్దాం. తొమ్మిది నామాలు ఉన్నాయి. సుముఖీ నళిని శుభ్రూ శోభనా సురనాయిక కాలకంఠి కాంతిమతి క్షోభిణి సూక్ష్మరూపిణి. ఈ తొమ్మిది నామాల గురించి చెప్పుకుందాం. శ్రద్ధగా విని అమ్మవారి కరుణకి పాత్రులు అవ్వాలని కోరుకుంటున్నాను. ముందుగా సుముఖి నామాల సంఖ్య పరంగా ఇది నాలుగు వందల యాభై తొమ్మిదవది. ముందుగా సుముఖి అనే నామానికి అర్థం చూసుకుందాం. సు అనే అక్షరానికి ఉన్న అర్థాలు ఏంటంటే మంగళకరమైన, శుభప్రదమైన, ప్రకాశవంతమైన అని అర్థాలున్నాయి. మరి సుముఖి అంటే ఈ మూడు అర్థాలతో కూడిన ముఖము లేదా నోరు కలది అని అర్థం అన్నమాట. అంటే మంగళకరమైన ముఖము కలది, శుభప్రదమైన నోరు కలది, అంటే ఎప్పుడూ శుభవాక్కులనే మాట్లాడుతుంది అనే అర్థం కూడా వస్తుంది. ఎవరైతే తమ మాటలతో ఎదుటివారిలోని బాధని, అజ్ఞానాన్ని పోగొట్టగలుగుతారో, ఎవరైతే తమ మాటలతో ఎదుటివారిని వినేలా చేయగలుగుతారో, అలాగే ఎదుటివారి మాటలను తాను వినాలి అనే భావాన్ని కలిగి ఉంటారో, ఎవరి ముఖం చూస్తే ఎదుటివారిలో ప్రశాంతత కలుగుతుందో, అలాగే ఎవరైతే మాట్లాడితే ఇతరులకు జ్ఞానము, ఆనందము కలుగుతుందో వారిని సుముఖులు, సుముఖి అనే నామంతో పిలుస్తారట. అలాగే సుముఖత, సుముఖులు అంటే ఇంకో అర్థం ఏంటంటే ఏదైనా పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడం అనమాట. అంటే ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఎవరైనా ఇద్దరు వ్యక్తులు ఏదైనా ఒక డీల్ చేస్తున్నారనుకోండి, వాళ్ళు తమ ఇష్టాన్ని చూపడాన్ని సుముఖంగా ఉన్నారు అని చెప్పొచ్చు అనమాట. సుముఖత అంటే ఇష్టాన్ని చూపడం. ఎవరైనా ఒకరు హెల్ప్ అడిగారనుకోండి, మేము సుముఖంగా లేము అంటే సహాయం చేయడానికి మేము సిద్ధంగా లేము అన్నట్టు అర్థం అనమాట. లేదు మేము సుముఖంగా ఉన్నాము అంటే we are ready, మేము మీకు హెల్ప్ చేయడానికి ఓకే, మీరు అన్న మాటతో మేము ఏకీభవిస్తున్నాము అన్నట్టుగా అర్థం అనమాట. ఈ అర్థం ఓన్లీ వ్యవహారికం మాత్రమే.
ఈ నామ ప్రభావం ఏంటి అనేది చూద్దాం. మనము ఎప్పుడూ సుముఖంగా ఉండడానికి ప్రయత్నిస్తాం. ఇందాక చెప్పుకున్నాం కదా, సుముఖంగా ఉండడము అంటే పాజిటివ్గా రెస్పాండ్ అవ్వడము, ఇష్టాన్ని వ్యక్తం చేయడము, సంసిద్ధతను తెలియచేయడము అనే అర్థాలు ఉన్నాయి కదా. ఆ విధంగా ఎవరైనా మన నుంచి సహాయం కోరినప్పుడు కానీ, లేదా మనమే వాలంటీర్గా అంటే ఐచ్ఛికంగా ఎవరికైనా సేవ చేయడానికి కానీ, నిత్యము చైతన్యవంతంగా ఉండడానికి అంటే సోమరితనం లేకుండా, జడత్వం లేకుండా నిత్యము చైతన్యవంతంగా డైనమిక్గా ఉండడానికి ఒక ఇష్టాన్ని చూపుతామన్నమాట మనము. ఇలా ఎప్పుడూ సుముఖంగా ఉన్న వాళ్ళే దేన్నైనా సాధించగలరన్నమాట. తర్వాతి నామం నాలుగు వందల అరవైవది నళిని. నాళము కలిగి ఉంటుంది కాబట్టి, అంటే పద్మానికి నాళము ఉంటుంది కాబట్టి పద్మాన్ని నళిని అనే అర్థం కూడా చెప్తారట. పద్మిని అన్న నళిని అన్న ఒకే అర్థమే. అంటే అమ్మవారు పద్మము వంటి ముఖము కలది, లేదా పద్మము వంటి కన్నులు కలది, పద్మహస్త ఇలా చెప్తాం కదా. ఆ విధంగా నళిని అనే దానికి కూడా దాదాపుగా అవే అర్థాలే ఉంటాయి. ఇంకో చిన్న తేడా ఏంటి అంటే పద్మిని జాతి స్త్రీలలాగే నళిని జాతి స్త్రీలు కూడా ఉంటారట. అంటే పద్మిని జాతిలోనే వీళ్ళు కూడా ఒక సబ్ క్యాస్ట్ లాంటిదనమాట. అంటే ఒక దివ్యమైన లక్షణాలు, ఆ లక్షణాలతో కూడిన రూపము కలది అనే అర్థం వస్తుంది. మానసికంగా వచ్చే మార్పు ఏంటి అనేది చూద్దాము. మనం ఎప్పుడైతే ప్రతిదానికి పాజిటివ్గా రెస్పాండ్ అవుతుంటామో, ప్రతిదానికి సుముఖంగా, ఇష్టంగా, యాక్టివ్గా, డైనమిక్ డైనమిక్గా ఉంటామో అప్పుడు మన మనసు అందంగా సౌందర్యంతో కూడినదై ఉంటుంది. ఎప్పుడైతే మన మనసు అందంగా ఆనందంగా ఉంటుందో అప్పుడు మనకు ప్రపంచమంతా కూడా అందంగానే కనిపిస్తుంది. మన వాళ్ళు సరదాగా అంటుంటారు కదా, పచ్చ కామెర్లు వచ్చిన వాడికి లోకమంతా పచ్చగానే ఉంటుంది అన్నట్టు. అంటే అలాంటి నెగిటివ్గా చెప్పకూడదు, కానీ మన మనసు ఎప్పుడైతే పాజిటివ్గా ఉంటుందో అప్పుడు మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ వైబ్స్ ఉంటాయన్నమాట. ఎలా అయితే పద్మాన్ని ఒకసారి చూస్తే మనం దాని కాడ నీళ్ళల్లో ఉండిపోయి ఆ పద్మము పైకి విచ్చుకున్నట్టుగా కనిపిస్తుందో, ఆ విధంగా మన మనసులో ఒక ఔన్నత్యము, ఒక సౌందర్యము అంటే మన ఆలోచనలు స్వచ్ఛంగా, అందంగా, నలుగురికి కూడా ఆహ్లాదకరంగా కనిపిస్తాయన్నమాట. తర్వాతి నామం శుభ్రూహు. సుభ్రూహ్ అనాలి దీన్ని. సు అంటే ఇందాక మనం చెప్పుకున్నాము, మంగళకరమైన, శుభప్రదమైన, పవిత్రమైన, మంచి, అందమైన అనే అర్థాలు వస్తాయి కదా. ఇక్కడ అదే అర్థంతో అందమైన కనుబొమ్మలు కలది లేదా శుభప్రదమైన కనుబొమ్మలు కలది అనే అర్థం ఉంది.
ఇక్కడ ఒకటి ఏం చెప్తున్నారంటే, సామాన్యంగా స్త్రీలకు కనుబొమ్మలు రెండూ కలవకుండా ఉంటే మంచిది అని చెప్పి చెప్తున్నారు. కలిస్తే మరి మంచిది కాదా అంటే అది అలా తీసుకోకూడదు. కనుబొమ్మలు కలవకుండా ఉన్న వారి కళ్ళు సాధ్యమైనంత వరకు ఎక్కువ అందంగా ఉంటాయి అని ఒక అర్థంతో చెప్తున్నారు ఇక్కడ. ఇది ప్రతిసారి అలానే జరగాలనేమీ లేదు. మన కనుబొమ్మల మధ్యలోనే ఆజ్ఞాచక్రము అనేది ఉంటుందట. అది యాక్సిలరేట్ అవ్వడం కోసమే అక్కడ బొట్టుని, కుంకుమ బొట్టుని పెడతారనమాట. ఈ నామ ప్రభావం ఏంటి అనేది గమనిస్తే, మనము సరిగ్గా గమనిస్తే ఈ రెండు కనుబొమ్మలు ఒక విల్లు లాంటి ఆకారాన్ని కలిసి ఉంటాయి, సారీ కలిగి ఉంటాయి. అలాగే ఏదో తోరణం కట్టినట్లుగా కూడా అనిపిస్తుంది కదా. మనకు తోరణాలు ఎప్పుడు కడుతు అంటే మనం తోరణాలు ఎప్పుడు కడుతుంటారు ఇళ్ళకి అంటే ఏదైనా శుభకార్యాలు జరుగుతున్నప్పుడే తోరణాలు కడతారు కదా. ఆ తోరణాలు మన మన కళ్ళు అనే ఇళ్ళకి కట్టిన తోరణాలు అన్నమాట అవి. మన కళ్ళలో ఎప్పుడూ మంగళకరమైన శుభకరమైన విషయాలే గోచరించాలి ఎదుటివారికి. ఎలా అంటే మన ముఖము అనేది మన అంటే face is index of the mind అంటారు కదా. మన ముఖమును బట్టి మన మనసు ఏంటో గ్రహిస్తారు. అలాగే మన కళ్ళను బట్టి మనమేంటో కూడా చెప్పేస్తారు. మన మనసులో ఎలాంటి భావాలు ఉన్నాయి అని తెలియజేయడానికి మన కళ్ళను చూస్తే తెలిసిపోతుంది. కాబట్టి అటువంటి కళ్ళలో ఎప్పుడైతే శుభకరమైన అంటే జాలి, కరుణ, దయ, మంచినే చూడడము ఇటువంటివి గోచరిస్తాయో అప్పుడు ఆ కనుబొమలు అనేవి నిజంగా మంగళ తోరణాలు అవుతాయన్నమాట. తోరణాలు కట్టిన ఇల్లు ఎలా శుభప్రదంగా కనిపిస్తుందో మన ముఖం కూడా శుభప్రదంగా కనిపిస్తూ ఎదుటివారికి మన పట్ల గౌరవాన్ని పెంచుతుంది. తర్వాతి నామం శోభన. శోభన అంటే సౌందర్యవంతమైన, అంటే అందమైన, పవిత్రమైన, స్వచ్ఛమైన అనే అర్థాలు ఉన్నాయి. అలాగే శోభ అంటే ప్రకాశవంతమైన అనే అర్థం కూడా ఉంది. అంటే అమ్మవారు ఎప్పుడూ సౌందర్యంగా విరాజిల్లుతూ ఉంటుంది కాబట్టి శోభన అనే పేరుతో చెప్పినారు. ఇక్కడ నేను ఒక విషయాన్ని మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నా. మన సినిమాలలో ఒక మంచి విషయాన్ని ఎలా వక్రీకరించి అసభ్యంగా దాన్ని వక్రీకరించారో ఇప్పుడు ఒకసారి చెప్పుకుందాం. అదేంటి అంటే శోభనము అనే మాట. నిజానికి ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా శోభన అనే పదానికి మూడు అర్థాలు ఉన్నాయని చెప్పుకున్నాం కదా. అందమైన, సౌందర్యవంతమైన, పవిత్రమైన, స్వచ్ఛమైన అని చెప్పుకున్నాం కదా. మన సాంప్రదాయంలో పెళ్ళి అనేది ఒక పవిత్రమైన కార్యక్రమము. పెద్దలందరూ కలిసి వాళ్ళ ఆశీర్వాదంతో, వాళ్ళ యొక్క అనుభవ జ్ఞానంతో ఒక స్త్రీ మరియు ఒక పురుషుడిని ఒక పురుషుడిని ఇద్దరూ కలిసి తోడుగా జీవితాన్ని గడపడానికి కనిపెట్టిన ఒక కార్యక్రమం అన్నమాట. ఈ స్త్రీ పురుషులిద్దరూ అంటే ఈ జంట వాళ్ళ జీవితాన్ని గడపడానికి అటు మానసికంగా దగ్గర కావడానికి, శారీరకంగానూ దగ్గర కావడానికి ఎటువంటి భయం లేకుండా, ఎవరి యొక్క అబ్జెక్షను లేకుండా స్వచ్ఛమైన మనసులతో ఒక పవిత్రమైన కార్యంగా చేసే వ్యవహారానికి పెట్టిన పేరు శోభనము అనేది. ఇది పవిత్రంగానూ ఉండాలి, అలాగే స్వచ్ఛంగా అంటే వారి మనసులలో భయంగా, అంటే ఎవరి మనసు అయితే నిర్భయంగా తాము తప్పు చేస్తు చేయట్లేదు అనే నిర్భయత్వంతో ఉంటుందో వారు స్వచ్ఛమైన జీవితాన్ని గడపవచ్చు. అటువంటి జీవితమే అందంగా ఆనందంగా ఉంటుంది. అందుకనే ఈ కార్యక్రమానికి శోభనము అనే పేరు పెట్టినారు. దీన్ని మన వాళ్ళు చాలా వక్రీకరించి చెప్పేశారనమాట. ఆ పదాన్ని వాడితేనే వింటున్న వాళ్ళు తలదించుకోవాలేమో, ఒక సిగ్గుతో కూడిన పదమేమో, వినకూడని పదమేమో అనేంతగా దాన్ని మార్చేశారనమాట. అందుకే ఏదైనా పూర్తిగా అర్థం తెలిసిన వాళ్ళకైతే ఇలా పదాల్ని వక్రీకరించి వాటి యొక్క నిజమైన అర్థాన్ని అపవిత్రం చేయరు. ఇది నేను షేర్ చేసుకోవాలనుకున్నది. ఈ నామ ప్రభావం చూద్దాం. మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు పవిత్రతతో కూడినవై స్వచ్ఛమైన మనసుతో చేసేవి అయి ఉండి ఇతరుల సహకారాన్ని, ప్రోత్సాహాన్ని కూడా తీసుకుంటూ ధైర్యంగా ముందుకు నడవగల సమర్థత ఏర్పడుతుంది. మన మనసు ఎప్పుడైతే జ్ఞానముతో కూడినదై, నిస్వార్థముతో కూడినదై, పవిత్రతకు ప్రాధాన్యతనిచ్చేది అయ్యి ధర్మాన్ని ఆచరించే విధంగా ఉంటూ అందరి మేలును కోరే ఒక విశాల తత్వం ఉంద ఉంటే అప్పుడు మనలో నిర్భయత్వం అనేది ఉంటుంది. మన మనసు స్వచ్ఛంగా ఉంటుంది, పవిత్రంగా ఉంటుంది. మన చేతలు కూడా అంటే మన చేతలకు నలుగురి సహకారము అనేది లభిస్తుంది. అప్పుడు మనకు మరి మరింత బలం పెరుగుతుంది. మన వ్యక్తిగత శక్తితో పాటు సమిష్టి శక్తిని కూడా గౌరవించే ఒక మనస్తత్వం మనకు అలవాటవుతుంది. తరువాతి నామం సురనాయిక అంటే దేవతలకు నాయకురాలు అని అర్థము. దేవతలు అంటే ఎవరు అంటే అమ్మవారు ఈ సృష్టి స్థితి లయాలను చేయడానికి తాను ఏర్పాటు చేసుకున్న పరివారమే దేవతలు. అందులో కొంతమంది శక్తి దేవతలైతే ఇంద్రుడు, వరుణుడు, వాయువు ఇలాంటి వారు కూడా దేవతలుగా మనం ఆరాధిస్తూ ఉంటాము. ఎవరైతే అమ్మవారు సృష్టి స్థితి లయాలలో అమ్మవారికి సహకరిస్తుంటారో వాళ్ళందరూ దేవతలు. ఎవరైతే ఆమె కార్యకలాపాలని అడ్డుకోవడానికి ప్రయత్నిస్తుంటారో వారు రాక్షసులుగా చెప్పుకుంటుంటారు. ప్రస్తుతం ఈ నామంలో మాత్రం దేవతలకు నాయకురాలుగా చెప్తున్నారు. ఈ నామ ప్రభావంతో మనిషిలో ఎటువంటి వ్యక్తిత్వం ఉంటుంది అంటే ఎవరికైనా ఏదైనా ఒక కష్టం వచ్చింది, ఒక ఇబ్బందిలో ఉన్నారు అనుకున్నప్పుడు ఆ ఇబ్బంది పడుతున్న వారికంటే తాను మెరుగ్గా ఉన్నాను అని అనిపిస్తే ఆ ఇబ్బంది పడుతున్న వారికి తాను ముందుండి అన్ని విధాలా ఆదుకొని వారి సమస్య నుంచి సాధ్యమైతే బయటపడేసేందుకు ప్రయత్నించే ఒక రకమైన సాహసోపేతమైన మరియు దయాగుణంతో కూడిన ఒక రకమైన దైవీ లక్షణాన్ని కలిగి ఉంటారు. మనం చూస్తుంటాం కదా, కొంతమంది ఇతరులకు ఏదైనా ఇబ్బంది వచ్చింది అంటే ముందు వాళ్ళు అక్కడ ఉండి వాళ్ళ సమస్య బయటపడే వరకు వాళ్ళకి సహాయం చేస్తూ ఉంటారు. అంటే అలా అని తనకు మాలిన ధర్మం చేయాలి అనేది ఉద్దేశం కాదు, మన శక్తి మేరకు కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోవాలి అనే ఒక తత్వము ఏర్పడుతుంది. తర్వాతి నామం కాలకంఠి. కాల అంటే రెండు అర్థాలు ఉన్నాయి. ఒకటి కాలము అని, రెండవది నల్లని అని అర్థం ఉన్నాయి. ముఖ్యంగా ప్రత్యక్షార్థం ఏంటంటే కాలకంఠి అంటే నల్లని కంఠము కలది అని అర్థము. అంటే శివుడు కాలకూట విషాన్ని మింగడం వల్ల శివుడి కంఠము నల్లగా అయింది కాబట్టి అమ్మవారు శివుడిలో అర్ధ భాగం కాబట్టి ఆమెకు కూడా తన కంఠంలో నలుపు అనేది ఏర్పడింది అనేది ఒక అర్థమైతే, మరొకటి ఏంటంటే అమ్మవారు కాలమును తన కంఠములో కలిగినది అని అర్థం అన్నమాట. కాలము కంఠంలో కలిగి ఉండడము అంటే ఇక్కడ శ్వాస వ్యవస్థ తీసుకుంటే ఉదర భాగం నుంచి నాసికా భాగం వరకు మధ్యలో ఉన్నదే కదా కంఠము. మన ఉచ్ఛ్వాస నిశ్వాసలను నిశ్వాసలతో కూడా కాలాన్ని కొలుస్తారట. ఇక్కడ అమ్మవారు ఒక్కసారి ఉచ్ఛ్వాస నిశ్వాస జరగడము అంటే ఒక విశ్వాన్నే సృష్టించి దాన్ని పరిపాలించి లయం చేయగలిగినంత కాలాన్ని, అంటే అంత కాలంగా నిర్ణయించారట. ఓవరాల్గా ఏంటంటే ఈ ఉచ్ఛ్వాస నిశ్వాసలు అనే కాలాన్ని తన కంఠము యందు కలది అనే అర్థం వస్తుంది. ఈ నామ ప్రభావం చూద్దాం మనము. అంటే ఈ నామంలో నేను ప్రత్యేకంగా చెప్పేది ఏంటంటే, ఎవరైనా శ్వాస సంబంధమైన ఇబ్బందులు ఉన్నవారు యోగా చేస్తూ లేదా ధ్యానం చేస్తూ అమ్మవారి యొక్క ఈ నామాన్ని స్మరిస్తూ ఉంటే నిరాటంకంగా శ్వాసక్రియ అనేది అంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా జరుగుతుంది. శ్వాసక్రియ సరిగ్గా ఉన్న వాళ్ళకే, శ్వాస వ్యవస్థ చక్కగా ఉన్న వాళ్ళకే మెదడు చక్కగా పనిచేస్తుంది. ఎందుకంటే ఆక్సిజన్ చక్కగా అందినప్పుడే మెదడు యొక్క పనితీరు అనేది మెరుగుగా ఉంటుంది. ఎవరికైతే శ్వాసక్రియలో ఇబ్బంది ఉంటుందో వాళ్ళు సరిగా ఆలోచించలేరు. ఆలోచన శక్తి తగ్గినప్పుడు పని కూడా సరిగా చేయలేరు. కాబట్టి మన ఆరోగ్య విషయంలో ముఖ్యంగా మనము చక్కగా జాగ్రత్త పడాల్సినది శ్వాస విషయంలో. శ్వాస బాగా ఉంటే మిగతా అంటే మన శరీరంలోని మిగతా అన్ని వ్యవస్థలు కూడా చక్కగా పనిచేస్తాయి. తరువాతి నామం కాంతిమతి. కాంతిమతి అంటే ప్రకాశవంతమైన శరీరము కలది అనే ఒక అర్థం ఉంది. మరొకటి ఏంటంటే మహా జ్ఞానవంతమైన మతి కలది అనే అర్థం కూడా ఉంది. అమ్మవారు తేజోస్వరూపిణి, జ్ఞానస్వరూపిణి కాబట్టి అమ్మవారికి కాంతిమతి అనే నామాన్ని చెప్పారు. ఈ నామ ప్రభావంతో మనలోని ఒక కౌశలత్వము అనేది, అంటే ఒక స్కిల్ అనేది రిజోనేట్ అయ్యి డెవలప్ అయ్యి మనకు ఒక మంచి శక్తిని, ఉత్తేజాన్ని ఇస్తుంది. మనిషి యొక్క రూపానికి తేజస్సును, ప్రకాశాన్ని ఇచ్చేవి మూడు విషయాలు. వాటిల్లో ఒకటి నిర్మలమైన మనసు, రెండవది జ్ఞానము, మూడవది కౌశలత్వము. కౌశలత్వము అంటే మరి జ్ఞానమే కదా అనుకోవచ్చు, కానీ ఉన్న జ్ఞానాన్ని వినియోగించుకోగలగడమే కౌశలత్వం అన్నమాట. మనలో జ్ఞానం ఉంది, దాన్ని వినియోగించుకోగలిగే శక్తి సామర్థ్యాలు ఉన్నప్పుడు ఇక మనకు జీవితంలో ఎటువంటి భయము ఉండదు, ఎక్కడైనా బ్రతికేయగలమనే ఒక ధీమా అనేది ఏర్పడుతుంది. తర్వాతి నామం క్షోభిణి. క్షోభిణి అంటే క్షోభింపచేసేది లేదా మధింపచేసేది అని అర్థం. ఇక్కడ క్షోభ అంటే ఒక మనం అర్థం ఏంటి అనేది చూద్దాం. సాధారణంగా మన వాళ్ళు క్షోభకు గురయ్యారు అంటే ఏదో బాధకి, వ్యాకులతకి గురయ్యారు అని చెప్తుంటారు కదా. నిజానికి క్షోభ అనే పదానికి అర్థం ఏంటంటే విపరీతమైన మథనం అన్నమాట. అంటే ఎవరైనా ఒక అర్థం కాని పరిస్థితిలో ఉన్నప్పుడు, అనుభవం లేని, పరిచయం లేని సంఘటనలు ఎదురయ్యి విపరీత పరిస్థితుల్లో ఉన్నప్పుడు మనసు ఒక రకమైన మథనానికి గురవుతుంది. అంటే ఆ పరిస్థితుల్లో ఇమడలేక, బయటకు రాలేక ఒక రకమైన మధింపు అనేది జరుగుతుంది. అంటే మనం చూస్తుంటాము, మీగడ పెరుగులో వెన్న రావాలంటే ఆ పెరుగుని కాస్త లోతుగా, కాస్త దగ్గరగా ఉన్న గిన్నెలో వేసి మధిస్తేనే పెరుగు బయట సారీ వెన్న బయటకు వస్తుంది. మరీ విశాలంగా ఉన్న గిన్నెలో వేసి చిలికితే వెన్న తొందరగా రాదు కదా. ఆ విధంగా మనకు పరిస్థితులు కూడా చుట్టుముడతాయి అన్నమాట. అలా చుట్టుముట్టినప్పుడు మన మెదడు, మన మనసు అనేది ఒక రకమైన మథనానికి, అంటే ఆలోచనలు, తీవ్రమైన ఆలోచనలకు గురి అవుతుంది. ఆ పరిస్థితినే క్షోభ అంటారు. ఈ క్షోభ నుంచి మనల్ని బయటపడేస్తుంది కాబట్టి అమ్మవారిని క్షోభిణి అన్నారు. అదేంటి మరి మొదట్లో అర్థము క్షోభింప చేసేది, మధింపజేసేది అని అన్నారు కదా, మరి మళ్ళీ ఆ పరిస్థితి నుంచి బయటపడేలా చేసేది అంటున్నారు కదా అని అనుమానం రావచ్చు. అంటే ఆ పరిస్థితుల్లోకి మనల్ని తీసుకువచ్చేదే అమ్మవారే, మనలో మథనం జరగడానికి కారణము అమ్మవారే, మనల్ని ఆ పరిస్థితుల నుంచి బయటపడేయడానికి కారణం కూడా అమ్మవారే కదా. ఇదంతా ఎందుకు జరుగుతుంది అంటే ఆమె యొక్క లీలా విన్యాసంలో ఒక భాగమే తప్పితే దీన్ని మరీ సమాధానం చెప్పడానికైతే లేదు.
ఈ నామాల్ని తలుచుకోవడం వల్ల మనలో కూడా ఒక మథనము, మేధోమథనము అనేది జరుగుతుంది. మనలో ఏదైనా ఒక సమస్యలు రాబోతున్నాయి అనిపిస్తే, మనం ఎదుర్కోవాల్సి వస్తే మన మనసుని స్థితపరిచి స్థిమితంగా ఉన్నప్పుడు పరిష్కారాన్ని ఆలోచించుకోగలిగే శక్తి మనలో మొదలవుతుంది. మనసు క్షోభకు గురవ్వకుండా, అంటే మథనానికి గురవ్వకుండా స్థిరచిత్తంతో ఆలోచించగలిగే శక్తి అని అనేది మనకు, ఆ లక్షణం అనేది మనకు అలవాటవుతుంది. ఎందుకంటే జీవితంలో మనకి సుఖాల కంటే కష్టాలు ఎదురవుతాయి అని చెప్పడంలో సందేహం లేదు. కాబట్టి మనము ఎప్పుడూ కూడా సమస్యల్ని ఎదుర్కోవడానికి తగినంత శక్తితో సిద్ధంగా ఉండాలి. ఆ శక్తియే అమ్మవారు. మనం చెప్పుకుంటుంటాం కదా, యాదేవి సర్వభూతేషు శక్తి రూపేణ సంస్థిత నమస్తస్యై నమస్తస్యై నమో నమః అని మనం చెప్తాం కదా. ఆ రకంగా ఆ శక్తియే, మనలో ఉన్న ఆ ఆలోచన శక్తియే అమ్మవారుగా మనము చెప్పుకుంటుంటాం. తర్వాతి నామం సూక్ష్మరూపిణి. సూక్ష్మరూపిణి అంటే అతి సూక్ష్మమైన శక్తి స్వరూపిణి అని అర్థం. అతి సూక్ష్మమైన అంటే కంటికి కనిపించనంత చాలా తక్కువ ప్రదేశాన్ని ఆక్రమించి ఉన్న అని అర్థము. మనము అణువే చాలా సూక్ష్మమైనది అంటే అందులో పరమాణువు మరింత సూక్ష్మమైనది కదా. ఇలా సూక్ష్మమైన వాటిల్లో ఆత్మ అనే దానికంటే సూక్ష్మమైనది మరొకటి లేదంట. అందుకే ఆత్మ అంతటి సూక్ష్మమైనది లేదు, పరమాత్మ కంటే స్థూలమైనది లేదు అని చెప్తారు. ఇక్కడ సూక్ష్మరూపిణి అనే పదానికి మరో సమానార్థం మనం ఒక నామంలో చెప్పుకున్నాము, ఆత్మస్వరూపిణి అనేది. అదే స్థూల రూపంలో అయితే పరమాత్మ స్వరూపిణి అని చెప్పుకుంటాము. సూక్ష్మ రూపంలో ఉంటే మనకు కంటికి కనిపించదు, స్థూల రూపంలో ఉంటే మనము చూడలేము. ఈ విధంగా అమ్మవారికి రకరకాల నామాలు ఉన్నాయి. ఈ నామ ప్రభావం ఏంటనేదే తెలుసుకుందాం మనము. మనము ప్రతి వస్తువులోనూ, ప్రతి విషయంలోనూ, ప్రతి మనిషిలోనూ కల సూక్ష్మమైన విషయాలను గ్రహించే శక్తి వస్తుంది. అంటే ఈ ప్రకృతిలో మనకు చాలా విషయాలు తెలియదు. ఒక చిన్న ఎగ్జాంపులే చెప్దాము. పశువుల యొక్క శరీరంలో నుంచి వచ్చే పాలని కాచి అందు దాన్ని పెరుగులాగా తయారు చేసి దానిలో వచ్చే మీగడతోటి, అంటే ఆ పెరుగుని ఆ మీగడతోటి వెన్న తయారు చేసి దాంతో నెయ్యి తయారు చేసి దాంతో దీపం పెట్టవచ్చు. ఆ దీపంతో వెలుగు వస్తుంది. ఇన్ని విషయాల్ని గ్రహించగలిగే శక్తి మనిషికి ఎలా వచ్చింది? ఎంతో సూక్ష్మంగా లోతుగా ఆలోచించింటే ఈ శక్తి వచ్చి ఉంటుంది. అలాగే ఒక మనిషిలోని వ్యక్తిత్వం ఎలా ఉంటుంది? మనుషుల్లో అందరూ ఒకేలాగా ఉండరు కదా, ఒక్కొక్కరు ఒక వ్యక్తిత్వాన్ని కలిగి ఉంటారు. ఆ వ్యక్తిత్వాలను బట్టి మనము సర్దుబాటు చేసుకుంటూ పోవాలి. అదేవిధంగా ఈ ప్రకృతి కూడా అన్ని చోట్ల అన్ని సందర్భాల్లో ఒకేలాగా ఉండదు.
ప్రకృతి మనకి అనుకూలంగా ఉండడం కంటే మనం ప్రకృతికి అనుకూలంగా ఉండడం వల్లే మనము సుఖంగా జీవితాన్ని గ గడపగలుగుతాము అనే ఒక రకమైన స్ఫురణ అనేది మనలో కలుగుతుంది. అన్ని పరిస్థితులకు సర్దుబాటు చేసుకోవాలి అనే ఒక సూక్ష్మమైన ఒక జ్ఞానం అనేది మనలో ప్రవేశిస్తుంది. ఇవి ఈరోజు మనం చెప్పుకున్న లలితా సహస్రనామాలు మనోపరివర్తనలు. నచ్చి ఉంటే తప్పకుండా లైక్ చేయగలరు. రాబోయే వీడియోల కోసం ఎదురు చూడగలరు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ నొక్కినారంటే మీకు ఖచ్చితంగా నోటిఫికేషన్ వస్తుంది. మీ ఎదురు చూపులకు తగిన ఫలితంగా మీకు నోటిఫికేషన్లు వచ్చి మీరు వీడియోని చూడగలరు, అంటే వినగలరు. ఈ నా వీడియోల ద్వారా అంటే ఆడియోల ద్వారా నేను కనీసం ఒక్క వీడియోలో ఒక్క విషయాన్నైనా మీకు చేరుస్తున్నాను, మీకు తెలియజేయగలుగుతున్నాను అనే ఒక చిన్న సం పెద్ద సంతోషంతోనే ఈరోజు ఈ వీడియోని నేను ముగిస్తున్నాను. ధన్యవాదాలు. మరో వీడియోలో కలుద్దాం. Thank you. Have a nice day.